శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. పూరీ జగన్నాథస్వామి చాలా మహిమ కలిగినటువంటి దేవుడు. పూరీ క్షేత్రంలో అద్భుతమైన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. సైంటిస్టులకు కూడా అంతు చిక్కని పూరీ క్షేత్ర రహస్యాలేంటో, పూరీ జగన్నాథుడి రథయాత్ర వైభవం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే విదియ తిథి నాడు పూరీ క్షేత్రంలో జగన్నాథుడి రథయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. పూరీ క్షేత్రంలో సైంటిస్టులకు కూడా తెలియని ఎన్నో మిస్టరీలు దాగున్నాయి. అలాగే పూరీ క్షేత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే, ఎవరైనా సరే జీవితంలో పూరీ క్షేత్రానికి వెళ్ళి అక్కడ జగన్నాథుణ్ణి దర్శించుకోవాలనుకుంటే గనక వాళ్ళు కనీసం ద్వాపరయుగంలో చీమగానో దోమగానో అయినా పుట్టుండాలి. ద్వాపరయుగంలో పుట్టని వాళ్ళకి పూరీ క్షేత్రంలో జగన్నాథుణ్ణి దర్శించుకునే అవకాశం రాదని, ఏదో ఒక అంతరాయం కలుగుతుందని అనేక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంటే ద్వాపరయుగంలో జంతువైనా పక్షి అయినా ఏదైనా సరే మనం పుట్టుంటేనే, చీమగా అయినా దోమగా అయినా మన కలియుగంలో పూరీ క్షేత్రానికి వెళ్ళి జగన్నాథుణ్ణి దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. ఏంటి పూరీ క్షేత్రానికి ఉన్న అద్భుతమైన రహస్యాలు, సైంటిస్టులకు కూడా తెలియని అంతుచిక్కని మిస్టరీలంటే, మొట్టమొదటిది పూరీ క్షేత్రంలో జగన్నాథుడి టెంపుల్ పైన జెండా. ఎక్కడైనా జెండా అనేది గాలి ఎటువైపు వెళుతూ ఉంటే అటువైపు రెపరెపలాడుతూ ఉండాలి. కానీ పూరీ క్షేత్రంలో మాత్రం గాలి వీచే దిశకు వ్యతిరేక దిశలో జెండా రెపరెపలాడుతూ ఉంటుంది. ఇదొక అద్భుతం. అంటే మనకి ఎయిర్ ఏ డైరెక్షన్లో ఫ్లో అవుతుందో ఆ ఎయిర్ డైరెక్షన్కి ఆపోజిట్ డైరెక్షన్లో జెండా ఊగుతూ ఉంటుంది. అది పూరీ క్షేత్రంలో జగన్నాథుడి ఆలయంలో ఉన్న జెండాకున్నటువంటి అద్భుతమైన మిస్టరీ. ఆ తర్వాత పూరీ క్షేత్రంలో జగన్నాథుడి టెంపుల్ పైన సుదర్శన చక్రం ఉంటుంది. మీరు పూరీ క్షేత్రంలో ఎక్కడ ఏ దిక్కు నుంచి ఆ సుదర్శన చక్రాన్ని చూస్తున్నా ఆ చక్రం మీ వైపే చూస్తున్నట్టు ఉంటుంది. ఇది రెండో మిస్టరీ, రెండో అద్భుతమైన విషయం. అలాగే పూరీ క్షేత్రంలో జగన్నాథుడి ఆలయం పైన పక్షులు ఎగరవు. ఎన్ని సంవత్సరాలుగా చూస్తున్నా ఆ జగన్నాథుడి ఆలయంకి బయట వైపే పక్షులు ఎగురుతాయి, కానీ ఆలయం పైభాగంలో మాత్రం పక్షులు ఎగరవు. విమానాలు కూడా అక్కడ ఎగరలేవు. సైంటిస్టులకు కూడా ఈ విషయంలో అంతు చిక్కని మిస్టరీగానే ఇది ఉండిపోయింది. అలాగే ప్రకృతికి వ్యతిరేకంగా పూరీ క్షేత్రంలో జరిగే ఇంకొక విశేషం ఏంటంటే, ఎక్కడైనా సరే సముద్రం గనక పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఉదయం పూట సముద్రం నుంచి గాలి భూమి మీదకు వస్తుంది, సాయంత్రం పూట భూమి మీద ఉన్న గాలి సముద్రం మీదకి వెళ్తుంది. ఎక్కడైనా అలానే జరుగుతుంది. కానీ పూరీ క్షేత్రంలో ఏం జరుగుతుందంటే, సాయంకాలం పూట సముద్రం మీద గాలి భూమి మీదకు వస్తుంది, ఉదయం పూట భూమి మీద గాలి సముద్రం వైపు వెళుతుంది. ఇది కూడా శాస్త్రవేత్తలకు అంతు చిక్కని రహస్యం.
అలాగే పూరీ క్షేత్రంలో ఇంకొక అద్భుతమైన రహస్యం ఏంటంటే, మనకి జగన్నాథుడి టెంపుల్లో ప్రధాన ద్వారం దగ్గర ఒక డోమ్ ఉంటుంది. ఆ డోమ్ నీడ ఆలయ పరిసర ప్రాంతాల్లో పడదు. ఉదయం పూట మీరు ఎక్కడైనా సరే టెంపుల్లో డోమ్ ఏదైనా ఉంటే దాని నీడ పడాలి. ఉదయం పూట అసలు ఆ డోమ్ నీడ ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా పడదు. అది ఈ క్షేత్రానికి ఉన్నటువంటి ఇంకొక మిస్టరీగా చెప్పుకోవాలి. తర్వాత పూరీ క్షేత్రంలో ఉన్నటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి విషయం, ప్రకృతికి వ్యతిరేకంగా ఎవరు ఊహించని విధంగా జరిగే విషయం ఏంటంటే, పూరీ క్షేత్రంలో ఆగ్నేయంలో చాలా పెద్ద వంటశాల ఉంటుంది. ఆ వంటశాలలో పొయ్యి మీద పదార్థాలు తయారు చేస్తూ ఉంటారు. పూరీ జగన్నాథస్వామి భోజన ప్రియుడు. అందుకని రకరకాలైనటువంటి నైవేద్యాలు ప్రతిరోజు కూడా ఆయనకు సమర్పిస్తూ ఉంటారు. నైవేద్యాలు వండటానికి, భక్తులకి అన్నప్రసాదాలు ఇవ్వటం కోసం అక్కడ కట్టె పుల్లలను వెలిగించి ఆ వంటశాలలో ఆ కట్టె పుల్లలు వెలిగించిన తర్వాత 7 కుండలు ఏర్పాటు చేస్తారు. ఒక కుండ మీద ఇంకొక కుండ, మళ్ళీ ఆ కుండ మీద ఇంకొక కుండ, అలా మొత్తం 7 కుండలు ఏర్పాటు చేసి ఆ 7 కుండల్లో కూడా పెద్ద పెద్ద కుండల్లో పదార్థాలు ఉంచి వంటలు వండుతూ ఉంటారు. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ప్రకృతికి విరుద్ధంగా శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేని అంతుచిక్కని రహస్యం ఏంటంటే, ఎక్కడైనా సరే వంట వండేటప్పుడు నిప్పుల మీద ఏ కుండ అయితే పెడతామో ఆ కుండలో ఉన్న పదార్థం ముందు ఉడకాలి. 7 కుండలు పెట్టినప్పుడు పైన ఉన్నటువంటి కుండలో పదార్థం ఆలస్యంగా ఉడకాలి. కానీ పూరీ క్షేత్రంలో ఏం జరుగుతుందంటే, కుండ మీద కుండ, కుండ మీద కుండ పెట్టి 7 కుండల్లో పదార్థాలు వండేటప్పుడు బాగా పైన ఉన్నటువంటి కుండలో పదార్థం ముందు ఉడుకుతుంది. నిప్పుల మీద పెట్టినటువంటి కుండ, మొట్టమొదటి కుండ, ఆ పొయ్యి మీద పెట్టిన కుండలో పదార్థం ఆలస్యంగా ఉడుకుతుంది. ఇది కూడా సైంటిస్టులకు అంతు చిక్కని రహస్యంగా చెప్పుకోవాలి. అలాగే పూరీ క్షేత్రానికి సమస్త వాస్తు దోషాలను తొలగించే శక్తి ఉంది. ఎందుకంటే భారతదేశంలో మనకి తూర్పు వైపు ఉన్నటువంటి, పడమర వైపు ఉన్నటువంటి, ఉత్తరం వైపు ఉన్నటువంటి, దక్షిణం వైపు ఉన్నటువంటి ఈ సరిహద్దులు చూసినట్లయితే భారతదేశానికే వాస్తు దోషం ఉందని గొప్ప గొప్ప వాస్తు పండితులు చెప్తూ ఉంటారు. కానీ పూరీ క్షేత్రంలో ఆగ్నేయంలో వంటగది ఉంది. చాలా పెద్ద వంటశాల ఆగ్నేయంలో ఉంది. అంటే పూరీ క్షేత్రం అనేది భారతదేశానికి అతి పెద్ద వాస్తు రక్షగా చెప్పుకోవచ్చు. ఆగ్నేయంలో వంటగది ఉండాలి. పూరిలో ఆగ్నేయంలోనే అతిపెద్ద వంటశాల ఉంది. అలాగే ఎక్కడైనా సరే ఒకసారి దేవాలయంలో విగ్రహాలను ప్రతిష్ఠించిన తర్వాత ఆ విగ్రహాలను కదిలించరు. ఒక్క పూరీ క్షేత్రంలోనే 12 సంవత్సరాలకు ఒకసారి మూల విరాట్ విగ్రహాలను తీసేస్తూ ఉంటారు.
పాత విగ్రహాలలో ఉన్నటువంటి బ్రహ్మ పదార్థం అనేటటువంటి శక్తిని కొత్త విగ్రహాల్లోకి ప్రవేశపెడతారు. పూరీ క్షేత్రంలో దారువు కర్రతో చెక్కినటువంటి విగ్రహాలు ఉంటాయి. 12 సంవత్సరాలకు ఒకసారి ఇలా పాత విగ్రహాలన్నీ తీసివేసి ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో పెడతారు. దాన్ని కొయిలి వైకుంఠం అనే పేరుతో పిలుస్తారు. కొత్తగా మళ్ళీ దారువుతో విగ్రహాలు తయారు చేసి అందులోకి ఆ బ్రహ్మ పదార్థం శక్తిని పంపిస్తారు. దీన్ని నవకళేబర ఉత్సవం అనే పేరుతో పిలుస్తారు. ఎక్కడైనా ప్రపంచం మొత్తం మీద ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాక దాన్ని కదిలించరు. కానీ పూరిలో మాత్రమే ప్రతి 12 సంవత్సరాలకి విగ్రహాలు మారుస్తూ ఉంటారు. అలాగే పూరీ క్షేత్రంలో ఉన్న ఇంకొక అద్భుతం ఏంటంటే, ఏ దేవాలయంలోనైనా సరే ఉత్సవాలు జరిగేటప్పుడు ఉత్సవమూర్తులు అని ఉంటాయి. ఆ ఉత్సవమూర్తుల్నే ఊరేగింపుకు తీసుకొని వస్తారు. అంతేగాని దేవాలయంలో ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలను తీసుకొని వచ్చి ఊరేగింపులు చేయరు. ఒక్క పూరీ క్షేత్రంలో మాత్రమే ప్రధాన దేవీ దేవతల విగ్రహాలు సుభద్ర, బలభద్రుడు, జగన్నాథుడు ఈ ముగ్గురు కూడా దారు కర్రతో చెక్కబడిన విగ్రహాలు. వాటిని తీసుకొచ్చి వాటిని ఊరేగింపు చేస్తారు. అదే పూరీ క్షేత్రంలో రథయాత్ర ఆషాఢ మాసంలో జరుగుతుంది. ఈ రథయాత్రలో కూడా ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఈ రథయాత్ర ప్రారంభం అయ్యేటప్పుడు చహరా పహరా అనే పేరు కలిగినటువంటి బంగారు చీపుర్లతో రథాన్ని చింపుతారు. ఆ తర్వాత శబరులు అని ఉంటారు, దైతపతులు అనేటటువంటి శబరులు. వాళ్ళే గట్టిగా చప్పట్లు కొడుతూ కేకలు వేస్తూ ఆ రథయాత్ర నిర్వహిస్తారు. వేద పండితులు ఎవ్వరూ రథయాత్రలో ఉండరు. ఏ దేవుడికైనా సరే రథయాత్రలో వేద పండితులు ఉంటారు. కానీ పూరీ క్షేత్రంలో వేద పండితులు ఉండరు. దైతపతులు అనేటటువంటి శబర్లే చప్పట్లు కొడుతూ తప్పెట్లు వాయిస్తూ గట్టిగా అరుస్తూ రథయాత్ర నిర్వహిస్తారు. పూరీ జగన్నాథుడికి కిచిడీ లాంటి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. చాలా ప్రత్యేకతలు పూరీ క్షేత్రంలో ఉన్నాయి. కాబట్టి ఆషాఢ మాసంలో పూరీ జగన్నాథుడి రథయాత్ర సందర్భంగా ఆ రథయాత్ర జరిగే రోజు మనం ఇంట్లో కృష్ణుడికి కొన్ని నైవేద్యాలు సమర్పించుకుంటే ఆయన అనుగ్రహం కలుగుతుంది. పూరీ క్షేత్రంలో జగన్నాథుడికి రసగుల్లా అంటే చాలా ప్రీతిపాత్రం. కాజా అంటే కూడా చాలా ఇష్టం. అందుకే జగన్నాథుడి రథయాత్ర జరిగే రోజు రసగుల్లా కానీ కాజా కానీ మనం ఇంట్లో నైవేద్యంగా సమర్పిస్తే ఆ శ్రీకృష్ణ పరమాత్మ జగన్నాథుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పూరీ క్షేత్రంలో బాగా గట్టిగా ఉండేటటువంటి పాకం లేకుండా తీపిగా ఉండే పదార్థాలు జగన్నాథుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. దాన్ని సుఖిల అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి జగన్నాథుడి రథయాత్ర జరిగే రోజు మీరు కూడా గట్టిగా ఉండేటటువంటి పాకం లేనటువంటి తీపి పదార్థాలు ఏవైనా సరే ఇంట్లో కృష్ణుడికి నైవేద్యంగా పెట్టుకుంటే జగన్నాథుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పూరీ క్షేత్రంలో జగన్నాథుడికి వరి అన్నం నైవేద్యంగా సమర్పించడం, పెరుగు నైవేద్యంగా సమర్పించడం కూడా ఉంది. దీన్ని భోగమండప భోగ్ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి జగన్నాథుడి రథయాత్ర రోజు వరి అన్న నైవేద్యం పెట్టినా, పెరుగు నైవేద్యం పెట్టినా కూడా ఆయన అనుగ్రహం కలుగుతుంది. కానీ రసగుల్లా, కాజా అంటే మాత్రం జగన్నాథుడికి చాలా ఇష్టం. ఈ రెండు నైవేద్యాలు జగన్నాథుడికి సమర్పిస్తే ఆ పూరీ క్షేత్రంలో జగన్నాథుడి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని ఎన్నో అద్భుత రహస్యాలు దాగి ఉన్నటువంటి క్షేత్రం పూరీ క్షేత్రం. పూరీ క్షేత్రంలో జగన్నాథుడి రథయాత్రను దర్శనం చేసుకోలేని వాళ్ళు ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే విదియ తిథి నాడు పూరీ జగన్నాథుడి రథయాత్ర సందర్భంగా ప్రత్యేకమైన నైవేద్యాలు ఇంట్లో సమర్పించుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరించుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ ఒక్క మంత్రం చదువుకున్న ఆ జగన్నాథుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్ర రహస్యాల గురించి, జాతక దోషాల గురించి తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.